Pawan ఇలా అడగగానే బాబు అలా ఓకే చేశారు. అలాగే ఆ శాఖకు సంబంధించి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇమీడియట్గా వచ్చేలా చూడాలని కూడా చెప్పారు. ఇదే కనుక జరిగితే ఇక పంచాయతీ రాజ్ శాఖకు తిరుగుండదు, డబ్బులే డబ్బులు. అసలు ఏం జరిగింది అంటే వాస్తవానికి Pawan కళ్యాణ్ మొదటి నుంచి చెప్తానే ఉన్నారు, ఆయన శాఖకు ఏ శాఖకు సంబంధించిన సొమ్ములు ఆ శాఖ ఖర్చు పెట్టాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పంచాయతీలకు కేంద్రం నుంచి వచ్చే నిధులను నేరుగా ఇవ్వాలని Pawan కళ్యాణ్ ప్రతిపాదించారు. దీనికి Chandrababu ఓకే చెప్పారు. అప్పట్లో కేంద్రం నుంచి 1100 కోట్ల రూపాయలు వచ్చాయి. వాటిని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు విడుదల చేసింది. అంతేకాదు, కొన్నాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 110 కోట్ల రూపాయల వాటాను కూడా ఇచ్చేశారు. దీంతో రహదారుల నిర్మాణం, అలాగే గోశాలలను నిర్మించడం ఇవన్నీ చేశారు. ఫలితంగా పంచాయతీల్లో రూపురేఖలు కూడా మారుతున్నాయి. అదే సమయంలో విద్యుత్ బిల్లులకు సంబంధించి కూడా కొంతమేరకు ఉపశమనం కల్పించాలి అనేది Pawan కళ్యాణ్ సూచించారు. దీనిపై Chandrababu అధికారులకు ఆదేశించారు. పంచాయతీలకు రాయితీల విషయంలో రాజీ పడద్దని కూడా చెప్పారు. ఈ పరంపరలో తాజాగా మరో కీలక ప్రతిపాదనను Pawan కళ్యాణ్ సీఎం Chandrababu ముందు పెట్టారు. పంచాయతీల్లో వ్యవసాయ భూములను గృహ నిర్మాణాలు సహా ఇతర కట్టడాలకు అనుకూలంగా మార్చుకునేందుకు కూడా నాలా చట్టం అనుమతిస్తోంది. ఈ చట్టం కింద వ్యవసాయ భూములను కట్టడాలకు, ప్రాజెక్టులకు వినియోగించుకునేలా మార్పు చేస్తారు. ఇది పూర్తిగా రెవెన్యూ శాఖ పరిధిలో ఉంది. ఇలా వచ్చిన ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు చేరుస్తారు. అయితే అలా కాకుండా నాలా పన్ను చట్టం కింద వస్తున్న సొమ్మును కూడా పంచాయతీకి ఇవ్వాలి అనేది Pawan కళ్యాణ్ సూచించారు. తద్వారా పంచాయతీలు మరింత ఆర్థికంగా పుంజుకుంటాయని అన్నారు. దీనికి Chandrababu ఇమీడియట్గా ఓకే చెప్పారు. అధికారులను కూడా ఆ ఏర్పాట్లు చూడండి అంటూ ఆదేశించారు. ఫలితంగా సెప్టెంబర్ 1 తర్వాత నాలా పన్ను చట్టం కింద వచ్చే సొమ్మును నేరుగా పంచాయతీ ఖాతాలకైతే మళ్లించబోతున్నారు. దీంతో పంచాయతీలకు సొమ్ములు కూడా ఎబ్బడి ముబ్బడిగా వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక చర్చ.